యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి మూడవ మాట మనం ధ్యానించబోతూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచియుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభువారు పలుకుతున్నటువంటి మూడవ మాట ఇది. తన బాధ్యతను నెరవేరుస్తున్నటువంటి గొప్ప సందర్భం ఇది. ఇప్పటి వరకు పలికినటువంటి ఆ రెండు మాటలలో ఈ మాటతో సహా ఏడు మాటలలో మూడు మాటలు ఇతరుల కొరకే. మొదటి మాట ప్రజలందరినీ క్షమించమని దేవుని వేడుకున్నాడు. రెండవ మాట తను అడిగినటువంటి వ్యక్తికి పరదేశునిచ్చాడు. మూడవ మాట తన తల్లి యొక్క బాధ్యతను వేరొకరికి అప్పగిస్తూ ఉన్నారు. ఒకటి ప్రజలందరి కొరకు, రెండవది దొంగ కొరకు, మూడవది తల్లి కొరకు. చివరి గడియలలో కూడా తన గురించి ఏమీ ఆలోచించటం లేదు చూడు, బా అది యేసు ప్రేమ అంటే. తను మరణిస్తాను అని తెలిసి కూడా తన గురించి ఏం ఆలోచించట్లేదు. నిత్యము ఇతరుల మేలు కాంక్షించేటువంటి దేవుడే మనం ఆరాధిస్తున్నటువంటి యేసుక్రీస్తు. ఎంత గొప్ప రక్షకుని మనం కలిగి ఉన్నాము కదా. ఈయన మాట్లాడుతున్నటువంటి ఈ మాట, ఈ సందర్భాన్ని మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే, యేసు ప్రభువుని సిలువేస్తున్నటువంటి సమయంలో ప్రజలందరూ ఇక ఆయన విడిచిపెట్టేశారు. నా అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ యేసు ప్రభువుని విడిచిపెట్టేశారు. తను వెన్నంటి నడిచినటువంటి శిష్యులు ఆయన విడిచి వెళ్ళిపోయారు. రోమా సైనికులు, అధికారులు తన కార్యాన్ని ముగించుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ సిలువ దగ్గర యేసు ప్రభుకు సంబంధించి ఒక ఐదుగురు మిగిలారు అంతే. ఇటువైపు దొంగ, అటువైపు దొంగ మినహాయిస్తే యేసు ప్రభు దగ్గర ఒక ఐదుగురు మాత్రమే నిలిచి ఉన్నారు.
ఎవరు ఆ ఐదుగురు అంటే ఇరవై ఐదో వచనం మనం చూస్తాం. ఆయన తల్లి, ఆయన తల్లి అయిన మరియా. రెండవది ఆయన తల్లి సహోదరి, ఆమె పేరు కూడా మరియా. రెండవది ఆమె పేరు సలోమి. ఈమె ఎవరు అంటే యాకోబు యోహానుల యొక్క తల్లి. మూడో వ్యక్తి క్లోపా భార్య అయినటువంటి మరియా. నాలుగవది మగ్దలేనే మరియా. ఐదవది యోహాను. ఈ ఐదుగురు యేసు ప్రభు దగ్గర ఉన్నారు. ఇరవై ఆరో వచనం చూస్తాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండట చూచి. ఈ మాట పలకడానికి గల కారణం ఆయన శిష్యుడు ఆయన దగ్గర ఉండటం. రెండవది వాగ్దాన లేఖన నెరవేర్పు కొరకు యేసు యోహానుకి ఒక బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం, యోహానుకే ఆ బాధ్యతను ఎందుకు అప్పగిస్తున్నాడు అంటే యోహాను యేసు ప్రభుతో ఉన్నాడు గనుక. నీకు ఒక బాధ్యతను దేవుడు ఇవ్వాలన్నా, నీ జీవితంలో మేలు చేయాలన్నా, నీ పట్ల ఆయన కార్యాన్ని జరిగించాలన్నా నీవు ఆయన వెన్నంటే ఉండాలి. కొంతమంది ఉంటారు, వాళ్ళ జీవితం సంతోషంగా ఉన్నప్పుడు దేవుడు అవసరం లేదు వాళ్ళకి. ఏదైనా కష్టం వస్తే చాలు ఏసయ్యా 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 అంటూ యేసు ప్రభుని విడిచిపెట్టరు. కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, నింద వచ్చినా, అవమానం వచ్చినా ఎప్పటికీ యేసు ప్రభు వారిని విడిచిపెట్టకూడదు. అక్కడ అనేక మంది విడిచిపెట్టేశారు, శిష్యులు అందరూ విడిచిపెట్టేశారు. ఆ బాధ్యత యోహాను మాత్రమే పొందాడు. ఎంత గొప్ప భాగ్యమో చూడండి. యోహాను గారికి ఆ బాధ్యత ఇవ్వడానికి గల కారణం ఏమిటంటే ఆయన దగ్గర నిలిచి ఉండుట చూచి. నువ్వు ఆయన కోసం ఎంత నిలబడతావో చూస్తాడు ఆయన. ఆయన కొరకు మేలైన బలమైన కార్యాలు నువ్వు ఎంతవరకు చేయగలవో చూస్తాడు ఆయన. ఇప్పుడు నువ్వు ఒక ఉద్యోగాన్ని పొందాలంటే నీకున్నటువంటి ఆ యోగ్యతను, ఆ క్వాలిటీసు, క్వాలిఫికేషన్ చూస్తారు. నీవు ఆ ఉద్యోగానికి సెట్ అవుతావంటే ఇంటర్వ్యూలో చూసి తర్వాత నీకు జాబ్ ఇస్తారు. దేవుడు నీకు ఒక బాధ్యతనివ్వాలంటే నీకున్నటువంటి అయోగ్యతలు, అర్హతలు దేవుడు చూస్తాడు. నువ్వు నిలబడగలవా లేదో చూస్తాడు.
యోహాను నిలబడటం చూశాడు, ఒక బాధ్యతను అప్పగించాడు. యేసు కొరకు నువ్వు నిలబడగలవా? యేసు కొరకు మేలైన కార్యాలు నువ్వు చేయగలవా? ఏ సందర్భంలోనైనా ఆయనను విడిచిపెట్టక ఆయన వెన్నంటి నువ్వు నడవగలవా? ఆయన కొరకు జీవించగలవా? ఈరోజు ప్రశ్న నీకు. నువ్వు నిలబడగలిగితే నీ జీవితంలో మేలైన కార్యాలు చూస్తావు. తల్లి తన కుమారుడు పొందుతున్నటువంటి ఆ బాధను చూసి చలించిపోతూ ఉంది, ఏడుస్తూ ఉంది, దుఃఖప్రాప్తురాలై ఉంది. యేసు ప్రభువుని మొదటిగా దేవాలయానికి తీసుకొచ్చినప్పుడు సుమెయోను పలుకుతున్నటువంటి మాట, నీ హృదయంలో నుంచి ఖడ్గము వెళ్తుంది అని అనేటువంటి మాటలను జ్ఞాపకం చేసుకుని కళ్ళ ఎదుట తన కుమారుడు చనిపో పరిస్థితిని చూస్తూ, ఆ రక్తాన్ని చూస్తూ, ఆ హింసను చూస్తూ, ఆ బాధలు చూస్తూ, ఆ అవమానాన్ని చూస్తూ, గొల్గొతా కొండపైన ఆ మూడు మేకుల మధ్య వేలాడుతున్నటువంటి ఆ విధానాన్ని చూస్తూ, ఆ సందర్భంలో అక్కడ ఏ తల్లి ఉన్నా సరే అమ్మా ఎవ్వరు తట్టుకోలేరు. నవమాసాలు మోసి కని పెంచినటువంటి ప్రియకుమారుడు, ముప్పై సంవత్సరములు ఆయనతో నడిచినటువంటి, ఆయనను పెంచినటువంటి ప్రియ తల్లి. యేసుప్రభు ముప్పై సంవత్సరాలు కూడా తల్లిదండ్రులతోనే ఉన్నాడు. తన తండ్రి యొక్క వడ్రంగి పనిలో సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాడు. తన తల్లి ఆ బాధపడటం చూసి కుమారుడిగా తట్టుకోలేకపోయాడు. ఇప్పుడు నేను నా తండ్రి దగ్గరికి వెళ్తూ ఉన్నా, ఇప్పుడు నా మరియ తల్లి యొక్క బాధ్యత ఏమిటి చూస్తే తనతో పాటు ఉన్నటువంటి శిష్యుడు చూశాడు. వెంటనే యోహానుతో అంటున్నటువంటి చక్కటి మాట, తన తల్లితో అంటున్నటువంటి చక్కటి మాట, అదే ఈ మూడవ మాట. ఏంటి ఆ మాట అంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు. అమ్మా, ఎంత కమ్మటి పదమో చూడండి ఆ పదం. ఆ సమయంలో ఆ పిలుపు చూడండి, ఆ తీయదనం చూడండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నీ తల్లిదండ్రులను మర్చిపోకూడదు.
యేసు ప్రభు మనకిచ్చినటువంటి, క్షమించండి, దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలు పది ఆజ్ఞలు. నిర్గమకాండము ఇరవై అధ్యాయము పన్నెండు వచనంలో, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. నీవు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే, నువ్వు ఆయుష్ను పొందుకోవాలి అంటే, అమ్మా నువ్వు చేయవలసిన పని ఏంటి అంటే, ఈ రోజుల్లో ఆయుష్ పొందుకోవటానికి డైటింగ్లు చేస్తారు, ఎక్సర్సైజ్ చేస్తారు, వారి ఆరోగ్యాన్ని పెంచుకోవటానికి ఏదేదో కార్యాలు చేస్తూ ఉంటారు. బైబిల్ చెప్తున్న మాట ఏంటి తెలుసా? నువ్వు దీర్ఘాయువు, ఎక్కువ సంవత్సరాలు బతకాలి అంటే నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నీ తల్లిదండ్రులను ప్రేమించాలి. ఎస్, ఈ రోజుల్లో అనాథ శరణాలయాలు, ఊరికొక అనాథ శరణాలయం. డబ్బున్న వాళ్ళు నెలకి ఇంత ఇస్తాను, మా అమ్మనే శుభ్రంగా చూసుకోండి, మేము ఉద్యోగాలు చేస్తూ బిజీగా ఉన్నాం, లేకపోతే ఉద్యోగరీత్యా మేము ఫలానా ఊరు వెళ్ళిపోతూ ఉన్నాం, మేము ఉద్యోగ బాధ్యతలో ఉన్నాం, నా తల్లిదండ్రులను చూసుకోలేని తీరిక మాకు లేదు, ఇదిగో మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాం, నా తల్లిని లేదా నా తండ్రిని చూసుకోండి. చిన్నప్పుడు నీ తల్లిదండ్రులు కూడా నిన్ను అలాగే ఏదో శరణాలయంలో వదిలేస్తే నీ పరిస్థితి ఏంటి? వాళ్ళు కూడా వాని పనిని బట్టి నిన్ను పక్కన పెట్టేస్తే నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఇంతటి వాడివి అయ్యేవాడివా? ఇలాంటి భవిష్యత్తు నువ్వు పొందేవాడివా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు దీర్ఘాయుష్మంతుడివి అవ్వాలంటే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. సన్మానించాలి అంటే ప్రేమకు మించినటువంటి ప్రేమను చూపించాలి, గౌరవించాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆజ్ఞను పాటించే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఆ చివరి గడియలో కూడా తన తల్లి యొక్క బాధ్యత, ఇప్పుడు నా తల్లి బాధ్యత నేను చూసుకున్నాను, ఇప్పుడు నా బాధ్యత ఎలా? తన దగ్గర ఉన్నటువంటి యోహాను గారిని చూశారు. ఆ సందర్భము చూడండి, ఇద్దరు తల్లి, ఇద్దరు కుమారులు. మరియా మరి యొక్క తల్లి యోహాను, మరియా మరి యొక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఎంత చక్కటి బంధము, ఎంత చక్కటి సందర్భము ఒకసారి చూడండి.
ఈ రోజులో యోహానుకి ఆ బాధ్యత ఇవ్వడానికి గల కారణం ఏంటో తెలుసా? మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఒక చక్కటి మాట, చాలా ఇష్టమైన మాట. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటను, పొటేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. ఏంటి నీ జీవితంలో శ్రేష్టం అంటే మాట వినాలి. నువ్వు పొటోల కొవ్వో లేకపోతే బలులో కానుకలో లేకపోతే మందిరాన్ని కదవటమో నువ్వు అది చే ఇది కాదు, మాట వినుట శ్రేష్టం. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో ఉండి యోహానుకు ఆజ్ఞ ఇచ్చాడు, ఇదిగో నీ యొక్క తల్లి. వెంటనే యోహాను గారు, పక్కన మా అమ్మ ఉంది కదా, మా అమ్మను ఒకసారి అడిగి కన్ఫర్మ్ చేస్తాను అనలా. లేకపోతే యోహాను నువ్వు నన్నే చూసుకోలేకపోతావు, ఇంకా ఆమెనేం చూస్తావు అని అనట్లా. ఇద్దరూ ఒక కుటుంబమే, దగ్గర కుటుంబమే. అయినా ఆయన మాట వినేటువంటి అభాగ్యం. ఈరోజు మరియా సంఘానికి సాదృశ్యం. దేవుడు నీకంటూ ఒక బాధ్యతనిస్తూ ఉన్నాడు. ఆ బాధ్యతను నెరవేర్చేటువంటి వానిగా నీవు ఉండాలి. బల నమ్మకమైన మంచి దాసుడా అనేటువంటి ఆ ప్రశంసను నువ్వు పొందాలి. ఈరోజు నీకు ఒక సంఘాన్ని దేవుడు అప్పగిస్తూ ఉన్నాడు. ఒక మరియను, ఒక తల్లిని నీకు అప్పగిస్తూ ఉన్నాడు. ఆ తల్లిని బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత. ఏ సమయానికి ఏం కావాలా, ఎవరికి ఏం కావాలా, సంఘాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలా, ఆ బాధ్యతను తీసుకోవాలి. విచిత్రమైనటువంటి ఒక మాట, తెలుగు బైబిల్లో అయితే అమ్మ అనేటువంటి పదం ఉంటుంది, కానీ ఇంగ్లీష్లో అయితే విమెన్, ఓ స్త్రీ అనేటువంటి పదాన్ని చూస్తాం. ఇది కొంత వినడానికి కటువుగా ఉంటుంది, కానీ అక్కడ పదాన్ని చూడడం, ఆ సందర్భాన్ని చూడడం ప్రాముఖ్యం. యేసుప్రభు మరణించిన తర్వాత మరియ దేవత అయిపోతుందేమో. ఈ రోజుల్లో వ్యక్తి పూజ, మన తోటి సహోదరులు మీరు చూస్తూ ఉన్నారు, వ్యక్తి పూజ, విగ్రహ పూజ, అది మంచిది కాదు. నేను తప్ప వేరొక దేవుడు లేడు. బైబిల్లో కరాఖండిగా ఒక మాట చూస్తాం, ఏ రూపములోనూ విగ్రహాన్ని పూజించకూడదు. ఈవెన్ అది యేసుక్రీస్తు రూపమే అయినా, మరియ రూపమే అయినా, ఏ రూపంలో ఉన్న, బైబిల్ చెప్తున్న మాట తూచ తప్పక పాటించాలి. ఏ రూపంలో ఉన్న విగ్రహాన్ని పూజించకూడదు. అది విగ్రహారాధన, అది విగ్రహమే. మీరు దాన్ని మార్చి స్వరూపమనో లేకపోతే ఇంక వేరే పెట్టినా అది విగ్రహమే.
విగ్రహాల్ని పూజించకూడదు. ఇంకొకటి, ఆ ప్లేస్లో వేరే వారిని పట్టకూడదు. మా సహోదరులు క్యాథలిక్ సహోదరులు అంటూ ఉంటారు, ప్రార్థన చేస్తూ కూడా చివరిలో ఈ మాట తల్లి మరియ ద్వారా వేడుకుంటున్నాం, దేవుడు మా అమ్మనిచ్చాను, మా అమ్మ ద్వారా మీ ప్రార్థన అడగండి అని చెప్పారు బైబిల్ ఎక్కడైనా? అడుగుడి మీకు ఇవ్వబడును. మీరు నన్ను అడగండి. నా మధ్యలో కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారు, వాళ్ళకి పర్సనల్ అసిస్టెంట్స్ ఉంటారు, పిఏలు ఉంటారు. డైరెక్ట్గా ఎమ్మెల్యే దగ్గరికి ఎంపీ దగ్గరికి వెళ్ళలేము. ఆ పిఏను పట్టుకోవాలి ముందు, ఆ పిఏను ప్రసన్నం చేసుకోవాలి, ఆ పిఏకి ఏదోటి చెయ్యాలి. తర్వాత పిఏను పదిసార్లు కలిస్తే ఎప్పటికొకప్పుడు జ్ఞాపకం పెట్టుకొని పలానా వాడు మీ దగ్గరకు వస్తాడు పని కోసం అని చెప్తారు. మన దేవుడు అలాంటి దేవుడు కాదు. ఏదైనా డైరెక్ట్గా ఆయన అడగొచ్చు. ఎప్పుడైనా టైము, స్థలము, సమయము ఏం లేవు. ప్రసన్నం చేసుకునేటువంటి విధానాలు కూడా ఏం లేవు. మీరు ఎప్పుడున్నా ఎక్కడున్నా విశ్వాసంతో అడగండి, పొందుకుంటారు అంతే. మరి మధ్యలో ఆమెను పూజించాల్సిన పరిస్థితి ఏమిటి? ఆమెను వేడుకోవాల్సిన పరిస్థితి ఏంటి? కొంతమంది తెలివి గలటువంటి సహోదరులకి ప్రశ్న అడిగితే చెప్తా ఉన్నారు, మన ఇంట్లో ఏమన్నా కావాలంటే అమ్మని అడుగుతాం కానీ నాన్న అడగలేంగా, ప్రతిదీ అమ్మే చూసుకుంటుందిగా. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు పాకెట్ మనీ అమ్మే ఇస్తుంది కదా, కాబట్టి ఇక్కడ కూడా అమ్మైనటువంటి మరీని అడగాలి, మరీని అడగాల. ఇక్కడ యేసు ప్రభు వారు నన్ను అడగమంటుంటే నీ నాన్న నిన్ను నీకు సీరియస్గా ఉంటాడేమో, నీ నాన్న నువ్వు అడిగింది ఎవడేమో, లేకపోతే మీ నాన్న కొంచెం కటువుగానో లేకపోతే డబ్బు లేని పరిస్థితిలోనో లేములోనో ఉంటాడేమో, ఇచ్చే పరిస్థితులు లేవేమో, అడిగితే తిడతాడేమో, అందుకే నువ్వు తల్లిని అడుగుతున్నావు. కానీ మా నాన్న నా ఆత్మీయ తండ్రి, నా యేసుక్రీస్తు ప్రభువారు నన్ను అడుగు అన్నాడు. ఎప్పుడు ఏది కావాలో నన్ను అడుగని అడిగాడు. నీకేం కావాలో నన్ను అడుగు, నేను ఇస్తానన్నాడు. మరి అలాంటప్పుడు అమ్మని అడగటం ఎందుకు? నా నాన్నకి ఇది ఇచ్చేది. సర్వజ్ఞాన సంపదలే ఉన్నాయి ఆయన దగ్గర. ఆయన ఐశ్వర్యము అమ్మ, ఆయన ఆశీర్వాదాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తుంది అంట. ఆయన ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆయన ఇచ్చేటువంటి జ్ఞానము గొప్పది. నీకు జ్ఞానం కావాలా, ఐశ్వర్యం ఏం కావాలా ఆయన అడుగు, నేను ఇస్తాను అంటే మధ్యలో ఇంకొకరు ఎందుకు నీకు? ఆయన ఇవ్వకపోతేనే కదా నువ్వు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఆయన దగ్గరికి వెళ్ళడానికి బిజీగా ఉంటే అయినా, లేకపోతే ఆయన చేయడానికి కష్టంగా ఉంటే, లేకపోతే బిజీ షెడ్యూల్ ఉంటేనే కదా నువ్వు వేరే దారిలో వెళ్ళాలి. నేను నేను నీ కోసం ఉన్నాను, నువ్వు నన్ను అడుగు.
తలుపులతో తడుతూ ఉన్నాడు, నువ్వు ఎప్పుడు తీస్తావని. అంతగా నిన్ను ప్రేమిస్తుంటే నువ్వు ఇంక వేరే దారిలో రావటం ఎందుకు? ఇదేదైతే ఉందో అదే బ్రేక్ చేయటం కోసం ఓ స్త్రీ అనే పదాన్ని మనం చూస్తాం. ఎస్, వ్యక్తి పూజ చేయకూడదు, వేరే ఒకరిని పూజించకూడదు, వేరే ఒకరి నామమును ప్రార్థన చేయకూడదు. ఈ పదం, ఈ మూడవ మాట దాన్ని కరాఖండంగా తెలియపరుస్తూ ఉంది. తల్లితో అంటున్నమాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు. యోహాను చూసే అంటున్నటువంటి మాట, ఇదిగో నీ తల్లి. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. మాట విన్నాడు, శ్రేష్టమైన జీవితాన్ని పొందాడు. ఈరోజు నువ్వు కూడా మాట విను, వ్యక్తి పూజను మానేసేయి, అమ్మ విగ్రహారాధన మానేసేయి. ఏదున్నా సరే సంకోచించకుండా, భయపడకుండా, దేవుని ముందు నువ్వు భయపడటం ఏంటి? అడుగు తల్లి, నేను ఇస్తానంటున్నాడు కదా. నీవు ఎప్పుడు అడుగుతావని దినమెల్లా తన చేతులు చాపి, అబ్బా ఎంత ప్రేమ చూడండి, ప్రేమామయుడు మన దేవుడు. నువ్వు అడిగిన దానికన్నా, నువ్వు అడిగితేనంట, నువ్వు అడిగిన దానికన్నా, ఊహించిన దానికన్నా అత్యధికముగా నీకు ఇస్తాడంట దేవుడు. ఎంత గొప్ప దేవుడు. కానీ నీవే అడిగి పొందుకోలేకపోతున్నావు, అడగలేకపోతున్నావు, పొందుకోలేకపోతున్నావు. ఈరోజు నుంచైనా అడిగి పొందుకో. మన దేవుడు ప్రేమమయుడు. ఈరోజు నుంచి నువ్వు నీ తల్లిని ప్రేమించు, నీ తండ్రిని ప్రేమించు. నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి అంటే మా తల్లిదండ్రులను ప్రేమించు, ఆయన మాటకు విధేయత చూపు, ఆయన లోబడు, ఆయన అడుగు మేలు పొందుకో. ఈ సిలువలో పలికినటువంటి మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. దేవుడు మనకు ఒక సంఘాన్ని, ఒక బాధ్యతనిచ్చాడు. ఆ బాధ్యతను మనం నెరవేర్చి బల నమ్మకమైన మంచి దాసుడా అనే మెప్పును పొందుకుందాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.